సో నమస్తే Dsc ఆస్పిరెంట్స్కి అందరికీ ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మొన్నటికి మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు Dsc notification గురించి ఒక అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. 12,638 పోస్టులతో, అంటే ఇంతకుముందు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది కదా, వాటితో కలుపుకొని అన్నీ కలుపుకొని 12,638 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని సర్వం సిద్ధం చేసినట్లు విద్యాశాఖ నుంచి అయితే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీన్ని బహిరంగంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అయితే జనవరి 28 అండ్ 29 ఈ తేదీలలో నోటిఫికేషన్ కూడా విడుదల చేసే అవకాశం ఉందని మనకు సోషల్ మీడియాలలో అండ్ పేపర్లో కూడా చెప్పడం జరిగింది. మరి ఇది ఎంతవరకు అవుతుందా అనేది ఇప్పటి వరకు ఇంకా తెలియని విషయము. కానీ నిరుద్యోగులకైతే నేను చెప్తున్నాను, ఎవరైతే Dscకి SA and SGT and PET whatever అంటే ఏ దానికైతే ప్రిపేర్ అవుతున్నారో మీ స్టడీని కంటిన్యూ చేయండి. ఏ టైంలో అయినా నోటిఫికేషన్ రావచ్చు. మ్యాక్సిమంగా 12,000 పైచిలుకు పోస్టులే వస్తాయి. ఇంతకుముందు ఉన్నటువంటి 5,000 పోస్టులకు కలుపుకొని అన్నీ కలుపుకొని మ్యాక్సిమంగా 12,000 పోస్టులే వస్తాయి. బట్ అందరూ ఏమనుకుంటున్నారంటే 20,000 పోస్టులు ఉంటే ఇంకా బాగుంటుంది అని అందరి ఒపీనియన్ కూడా ఉంది. మరి ఎక్కడి వరకు వస్తుందో, ఎందుకంటే mega Dsc కోసమే మనం ఎన్ని రోజులు వెయిట్ చేశాము. అట్లీస్ట్ 15,000 పైచిలుకున్న నిరుద్యోగులలో ఆశలు చిగురిస్తాయి. ఇప్పుడైనా పర్వాలేదు, ఓకే. బట్ ఇంతకుముందుతో పోల్చుకుంటే ఇప్పుడైనా 12,000 పైచిలు కన్నా బెటర్. బట్ 20,000 అయితే ఇంకా బెటర్. ఎందుకంటే ఇప్పుడు ప్రమోషన్స్ వస్తాయి కదా, వాటిని కలుపుకొని అన్నీ కలుపుకొని 20,000 వేస్తే ఇంకా చదివే వారికి ఇంకా ఉత్సాహం వస్తుంది, ఇంకా చదవాలన్న ఓపిక కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా తక్కువ పోస్టులు ఉంటే కూడా ఓపిక ఉండదు, ఎందుకంటే ఎవరికి వస్తుందా ఎవరికి రాదా అనేది. లాంగ్ టర్మ్గా చదివే వాళ్ళకు ఇంకా హోప్స్ పెంచుకోవచ్చు ఈ పోస్టులను చూసి. కాబట్టి స్టడీని కంటిన్యూ చేయండి, మధ్యలో ఆపకండి, ఎందుకంటే ఎప్పుడొచ్చే తెలియదు. ఆల్రెడీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది. Group 1, group 2, group 3, group 4 ఇలా. నెక్స్ట్ కానిస్టేబుల్ కూడా అంటున్నారు, అవి కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు టీఎస్ఎల్పిఆర్బికి అంటే ఇప్పుడు కానిస్టేబుల్కి ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళు కూడా కంటిన్యూ చేయండి. టైం ఎందుకంటే 1 మంత్ 2 మంత్స్లో మనకు కవర్ చేయాలంటే సిలబస్ పూర్తి అవ్వదు. ఇది లాంగ్ టర్మ్ ప్రాసెస్. ఏదైనా ఏ పనైనా సరే లాంగ్ టర్మ్లో ఉంటేనే మనకు సక్సెస్ వస్తుంది. కాబట్టి తప్పకుండా మీ స్టడీని కంటిన్యూ చేయండి. ఇంకా ఏమైనా విషయాలంటే మన యూట్యూబ్ ఛానల్కు షేర్ చేయండి. మీ విషయాలను నాకు నెంబర్కు షేర్ చేస్తే నేను తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. తప్పకుండా మన ఛానల్ అందరికీ అండగా ఉంటుంది. ఇంతకుముందు కూడా మనకు ధర్నాలు అటు ఇటు వెళ్ళాం కదా, అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. కొద్దిగా కొన్ని పనుల వల్ల నేను మ్యాక్సిమంగా వీడియోలు చేయలేకపోతున్నాను. తప్పకుండా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను నెక్స్ట్ నుంచి. అండ్ తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్ల ఇంకా ముందుకు వెళ్ళాలి మన ఛానల్. అండ్ అప్డేట్స్ అయితే తప్పకుండా వస్తూ అందరూ విజయం సాధించాలని కోరుకుంటున్నాను.